హలో హాయ్ అండి, నేను మీ నడిచేటిని. ఈరోజు నేను మీకు చెప్పే విషయం ఏంటి అంటే వాతావరణం. ఈ వాతావరణం కారణంగా, ఈ తుఫాను కారణంగా, ఇప్పుడు పడుతున్న వాన జల్లు కారణంగా జరిగే నష్టాలు, అంటే పంటకు నష్టం జరిగిందంటే రైతు కూడా తీవ్రంగా నష్టపోయినట్టే. అది ఈరోజు నేను మీకు చెప్పాలనుకుంటుంది. ఒక చిన్న మనవి, మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే నేను చెప్పే విషయాలు మీకు కొన్ని అర్థమవుతుంటాయి. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వానలు ఇప్పుడు పడుతున్నాయి కదా, ఎందుకంటే ఇప్పుడు ఎందుకు పడుతున్నాయి, అసలు ఏంది ఇలా పడటం వల్ల మన పంటలకు జరిగే నష్టం. ఒక పంటకి నష్టం జరిగింది అంటే దానివల్ల రైతు చాలా రకాలుగా నష్టపోతాడు, చాలా రకాలుగా ఇబ్బంది పడతాడు. అది రైతు ఆ పంట నష్టం జరగటం వల్ల కుటుంబ ఆర్థిక వ్యవస్థ మీదనే తీవ్ర ప్రభావం చూపుతుంది. అది విషయం. ఇప్పుడు పడుతున్న వానల కారణంగా ముఖ్యంగా మిరపదాటకి, కందికి చాలా చాలా నష్టం చేకూర్చే అవకాశం ఉంది. మొక్కజొన్నకి, బుడ్డ శనక్కి, వరెక్కి వీటికైతే ప్రస్తుతానికి పెద్దగా నష్టమేం జరగదు. కానీ మిరపదాటకి, కంది వేసిన వాళ్ళకైతే తీవ్ర స్థాయిలో నష్టం జరగడానికి అవకాశం ఉంది. అలాగే భూమిలో పండించే పంట ఉల్లిగడ్డ, అల్లం ఇలాంటి పంటలు పండించే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా నష్టం జరిగే అవకాశం పుష్కలంగా ఉంది. ఎక్కువగా అయితే మిరపతోటలకి తీవ్రస్థాయిలో నష్టం రావడానికి అవకాశం, ఎందుకంటే వాతావరణం కనుక ఈ విధంగా కనుక ఉంటే ఇప్పుడు వచ్చిన పూత కాయగా మారటానికి మారే సమయం. ఇలాంటి సమయంలో వాన కనుక పడితే ఆ పూత, ఆ పిన్నీసు, ఆ సన్న పిందె అవన్నీ రాలిపోవటానికి బాగా అవకాశం ఉంటుంది మిరపతోటలో. ఆ పూత కనుక రాలిపోయింది అంటే ఎకరానికి దగ్గర దగ్గరగా 9 నుంచి 12 క్వింటాల వరకు నష్టపోతాడు రైతు. ఇంతకుముందు 20 రోజుల క్రితం పడ్డ వానకు కూడా నష్టపోయాడు. 9 నుంచి 12 క్వింటాల వరకు నష్టపోవడానికి అవకాశం ఉంది. మళ్ళీ ఇప్పుడు కూడా వాన జల్లు పడుతుంది. ఈ వాన జల్లు వల్ల కూడా 9 నుంచి 12 క్వింటాలు నష్టపోవడానికి బాగా అవకాశం ఉంది. ఇంకొక విషయం, అది నష్టపోగా ఈ కాపు కాసి ఉంటుంది కదా, ముందు కాసిన కాపు, అది కాయమచ్చ రావటము లేకపోతే కాయకుళ్ళు రావటము, అదొక నష్టం జరిగే అవకాశం ఉంది. అది కాకుండా ఇలాంటి వాతావరణం వల్ల మిరపతోటకి తెగుళ్ళు ఎక్కువగా వచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. అది బొబ్బరముడత కావచ్చు, తామర పురుగు కావచ్చు, నల్లి కావచ్చు, తెగుళ్ళు కావచ్చు, పోషకాల లోపాల తెగుళ్ళు కావచ్చు, వర్షాలు ఎక్కువ అవటం వల్ల దాని ప్రభావం నీర్చుబడి దాని ప్రభావం చూపించవచ్చు మిరపతోట మీద. ఇన్ని రకాలుగా నష్టం కనుక జరిగితే, ఇంత దండగ కనుక ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో 9 నుంచి 12 క్వింటాల వరకు రైతు నష్టపోయాడు అంటే, అసలే మిరపకాయల రేట్లు సరిగ్గా లేక తీవ్ర నష్టాలు చూస్తున్న రైతు సోదరులు మరలా ఈ వాతావరణం కారణంగా ఇంకా నష్టపోవడానికి అవకాశం ఉంది. ఇలా ఎన్ని రకాల నష్టాలు ఎదుర్కొంటున్న రైతు సోదరులకి ఎలా ఏంది ఆదుకునేది, ఎలా ఏ విధంగా ఆదుకోవాలి, ఏ గవర్నమెంట్ అయినా ఏ విధంగా ఆదుకోవాలి ఆలోచన చేయాలి. సరే, గవర్నమెంట్ ఆదుకునే విషయంలో మనం తర్వాత మాట్లాడుకుందాం, మనం అది వేరే సబ్జెక్ట్, వేరే కాన్సెప్ట్లో మాట్లాడుకుందాం. ఈ నష్టం అనేది రైతుకి ఈ విధంగా జరిగితే దాని ప్రభావం కుటుంబ ఆర్థిక వ్యవస్థ మీద చాలా పడుతుంది. ప్రధానంగా పిల్లల చదువుల మీద పడే అవకాశం ఉంది. ఇలాంటి నష్టాలు చవి చూస్తే పిల్లల కుటుంబ పెద్ద పిల్లల చదువుల మీద తీవ్రంగా భారం పడే అవకాశం ఉంది. కొన్ని కొన్ని కుటుంబాలు అయితే ఈ నష్టాలు తట్టుకోలేక పిల్లల చదువు విషయంలో కూడా రాజీ పడి కొద్దిగా వెనకడుగు వేసే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఇలాంటి పరిస్థితి ఎప్పుడు నేను ఈ 6-7 సంవత్సరాల్లో నేను ఎప్పుడూ చూడలేదు, ఇయ్యాలే చూస్తున్నా ఇలాంటి గడ్డు పరిస్థితి. అసలు మిరపకాయల రేటు తీవ్రంగా పడిపోవటం ఒకటి, ఈ మిరపదాట్ల పంట నష్టం ఒకటి జరగటం ఈ వాతావరణం కారణంగా, అటు రేట్లు లేక ఇటు వాతావరణం కారణంగా పంట నష్టం జరిగి దిగుబడి రాక ఇన్ని రకాలుగా రైతు నష్టపోవడం అయితే జరుగుతుంది. కంది కనుక చూసుకుంటే కంది కళ్ళకొచ్చి పూత వచ్చి ఇంకా కాయగా మారటానికి రెడీగా సిద్ధంగా ఉంది కంది అయితే. చూడండి, అంత చేటు పెంచుకొని అంత చేటు దానికి వ్యవసాయం చేసి సాగు చేసి ఇంకొక 20 రోజుల్లో మన చేతికి పంట వస్తుంది, ఇంకొక నెల రోజుల్లో మన చేతికి పంట వస్తుంది అనుకున్న టైంలో ఇలాంటి విపత్కర పరిస్థితి కనుక ఎదురయ్యి అంత నష్టం జరిగితే ఎలా? నష్టం జరిగిన నష్టాన్ని బూడ్చుకోవాలంటే ఎలా, ఏ విధంగా బూడ్చుకుంటాడు రైతు? ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఇలాంటి పరిస్థితి ఏంది అసలు? ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎవరు ఏం చేయాలి? గతంలో ఎవరెవరు ఏం చేశారు అనేది మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. కంది అయితే కళ్ళకొచ్చి పూత అయితే రంగరిస్తుంది. ఎలా ఉందంటే అసలు ఆ కంది తోటలోకి గనక వెళ్తే, ఆ పంటలోకి గనక వెళ్తే ఆ కందిని చూస్తుంటే అసలు చూడముచ్చటగా అసలు అక్కడనే కూర్చొని ఆ కందితో పాటు కూర్చొని ఆడి ప్రశాంతంగా ఆ కంది తోటలో నిద్రపోవాలనిపిస్తుంది. అంత బాగున్నాయి కంది తోటలు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ వాతావరణం, వర్షం, అసలు కందికి ఒకసారి పూత కాయగా మారే ముందు ఇలాంటి పరిస్థితి కనుక వచ్చి ఆ పూత కనుక రాలిపోతే మళ్ళీకి కందికి పూత వచ్చే అవకాశం కూడా లేదు. దాదాపుగా 99% అవకాశం లేదు. అది పరిస్థితి. ప్రస్తుతానికి ఈ వర్షం కారణంగా ఈ రెండు పంటలు అయితే తీవ్రంగా భారీ స్థాయిలో నష్టం జరుగుతుంది. ఇంకా మొక్కజొన్నకి, బుడ్డ శనక్కి, వేరుశనగ వీటికైతే కొద్దిగా టైం ఉంది, లేకుండా లేదు, ఇంకా టైం ఉంది వాటికి. ప్రస్తుతానికి ప్రజెంట్కి అయితే ఈ రెండైతే మాగాళ్ళు కూడా ఇప్పుడు నాట్లే వేయటం జరుగుతుంది, ఎక్కడా అయితే లేదు.
అది పరిస్థితి. అసలు మిరప తోట ఒకసారి ఆలోచించండి, ప్రస్తుతం మార్కెట్ ఎలా ఉంది. నేను మీకు మార్కెట్ గురించి తెలుసుకోవాలి అంటే నేను వీడియో పెట్టాను, మిర్చి మార్కెట్ ఈరోజు వీడియో. అంటే ఈరోజే కాదు, నేను ప్రతిరోజు పెడుతుంటాను, చూడండి రేట్లు ప్రతిరోజు. మీరు ఇప్పటికి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి రైతు సోదరులారా. మన వీడియో కనుక మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పరిస్థితి. ఈ రకంగా ఈ వీడియో చూస్తున్నవారు నాదొక చిన్న మనవి, చూసేవారు మీరు ఎక్కడి నుంచి ఏ పంట వేశారు, అది ఎన్ని రోజులు పైరో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో చివరి వరకు చూడండి, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అది పరిస్థితి. రైతు ఇన్ని రకాలుగా నష్టాన్ని ఇంత నష్టపోతే, ఇన్ని రకాలుగా నష్టపోతే కుటుంబ ఆర్థిక వ్యవస్థ మీద ఎంత ప్రభావం చూపుతుంది అంటే ఒక్కసారి ఆలోచన చేయండి. మిరపకాయల రేట్లు అయితే మరీ ఘోరంగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితి నేను గతంలో చూడలేదు, ఈ సంవత్సరం చూస్తున్నాను. ఇంత ఘోరమైన పరిస్థితి ఈ సంవత్సరమే చూస్తున్నా. మరి ఇలాంటి పరిస్థితి మనం ఎన్ని సంవత్సరాలు చూడాలో మరి ఏమో. ఇది ఈ సంవత్సరంతో ఆగిపోతుందా, మళ్ళీ ఇదే కొనసాగింపు కనుక జరిగితే రైతు అనే వ్యక్తి వ్యవసాయం చేయాలంటే గజ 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 వణుకుతుంది. ఇంకెవరో చేస్తారు, సన్నకారు రైతు అయితే చేయలేడు, చిన్న సన్నకారు రైతులు అయితే చేయలేరు, ఎవరైనా పెద్ద రైతులు అయితే చేయగలుగుతారు. దాదాపు మన దగ్గర అయితే అంత పెద్ద రైతులు అయితే లేరు, దాదాపు అందరూ చిన్న సన్నకారు రైతులే. అది పరిస్థితి. ఏదైనా రైతు సోదరులారా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఒక పంట వేసేటప్పుడు, ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకుని ఆ పని చేయాలి. ఏదో అప్పటికప్పుడు ఆవేశంగా నిర్ణయం తీసుకొని ఇది కాకూడదు.
ఈ రకంగా ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. ఏదైనా మా మిరపకాయల రేట్లు పెరగాలి, ఈ రైతులు బాగుండాలి అంటే ఏదైనా ఒక అద్భుతం జరగాలి రైతులకి. అది ఏ అద్భుతం అంటే అది కలలో కూడా ఊహించలేనంత అద్భుతం జరిగితేనే మిర్చి రైతులు అటు వ్యాపారస్తులు గట్టెక్కుతారు, గట్టునెక్కి కూర్చుంటారు. లేదు అంటే అగాధంలో పూడ్చుకుపోవటానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదైనా మనం ఆ దేవుణ్ణి కోరుకుందాం. మన రైతు సోదరులందరూ బాగుండాలా, వాళ్ళకు మంచి జరగాలని మనం ఆ దేవుణ్ణి కోరుకుందాం. ఇంతకంటే కూడా మనం ఏం చేయలేము. మన సామాన్య మానవులు, నిమిత్త మాత్రులము, సామాన్య మానవులం కాబట్టి మనం ఏం చేయలేము. ఆ దేవుణ్ణి ప్రార్థించడం తప్పితే, ఆ దేవుణ్ణి కోరుకోవడం తప్పితే, ఆ దేవుణ్ణి వేడుకోవడం తప్పించి. అది మీ ఇష్టం, ఏ దేవుని దండం పెట్టుకోవచ్చు. స్వామి మమ్మల్ని గట్టెక్కించు, ఈ నష్టాల ఊబిలో నుంచి మేము తట్టుకోలేకపోతున్నాం అనేసి. అది ఇప్పటికైతే పరిస్థితి ఇలా ఉంది. ఇంకా ముందు ముందు ఎలాగ ఉంటుందో, ఇదే పరిస్థితి కనుక కొనసాగితే రేపు 2025లో పంట వేయటానికి కూడా రైతులు తీవ్ర స్థాయిలో ఆలోచన చేయటం అయితే జరుగుద్ది అని అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నాళ్ళు దండగలకి, ఎన్నాళ్ళు నష్టాలకి, ఎంత నష్టాలకి చేయగలుగుతాడు? పరిస్థితి కనుక ఇలా ఉంటే అటు దిగుబడులు లేక, పండిన పంటకి రేటు లేక, పండుతున్న సమయంలో ఇలాంటి అకాల వర్షాలు జరిగి నష్టాలు వస్తుంటే ఎంతవరకు పోరాడతాడు రైతు? ఈ రైతును ఎవరు రక్షించాలి, ఎవరు కాపాడాలి? ఇలాంటి భయంకరమైన పరిస్థితి అయితే గతంలో అయితే చూడలేదు, ఇప్పుడైతే చూస్తున్నాము. ముందు ముందు ఎలాగుంటుందో చెప్పలేము. రైతుకి గనక సరిగ్గా పంట పండకపోతే రైతాంగం మీద ఆధారపడి ఉన్న వ్యవస్థల పరిస్థితి ఏంది, వాటి పరిస్థితి ఏంది, రైతాంగం మీద ఆధారపడి ఉన్న కూలీల పరిస్థితి ఏంది, మిగతా వ్యవస్థల పరిస్థితి ఏంది? అందులోనూ మన దేశం రైతాంగం మీద ఆధారపడ్డ దేశం, ఎక్కువ రైతు దేశంగా మనం పిలుచుకోబడతాం, మన దేశాన్ని రైతు దేశంగా పిలుచుకోబడతాం. అది పరిస్థితి. ఏదైనా రైతులకు మంచి జరగాలని కోరుకుందాం. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి, మీరు ఎన్ని ఎకరాల పొలం వేస్తున్నారు, అది ఎన్ని రోజుల పైరు, వాటి పరిస్థితి ఏంది, ఒక కామెంట్ చేయండి. ఇప్పటికీ మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.